రమణ మహర్షి దర్శనం చేద్దామని ఎక్కడి నుంచో వచ్చి అరుణాచలం కొండ మీదకి వెళ్ళారు పెడితే రమణ మహర్షి పిల్లలతో గోళీలు ఆడుకుంటున్నారు ఆడుకుంటుంటే వచ్చిన వాళ్ళు కొండ మీద అటు ఇటు చూసి ఎక్కడా కనపట్టలేదు ఏమిటి అని రమణ మహర్షి దగ్గరికి వచ్చారు ఇక్కడ సజీవ గురువు రమణ మహర్షి అని ఉన్నారట ఎక్కడ ఉన్నారు అని అడిగారు ఆ గుహలో ఉంటాడు అన్నారు ఆయన ఆ గుహ ఖాళీగా ఉంది ఎక్కడికి వెళ్ళాడు అన్నారు ఏమో నాది ఎక్కడ పోయాడు ఇలాగ కొండ దిగి వచ్చేస్తున్నారు వచ్చేస్తుంటే ఈయనకి నీళ్లు పట్టుకొచ్చి పోసేదొక ఆవిడ ఆవిడ కనపడింది ఏం వచ్చేస్తున్నారని అంటే ఏమో ఆయన లేరు గుహలో ఎక్కడికి వెళ్లారో అన్నారు ఎక్కడికి వెళ్లడమో ఏమిటి అక్కడే ఉంటారు రండి చూపిస్తారని పైకి వస్తే గోలీలు ఆడుకుంటున్నారు పిల్లలతోటి ఆయనే రమణ మహర్షి అంది వాళ్ళు వెళ్లి కాళ్ళ మీద పడి భగవాన్ అలా చెప్పారు ఏమిటి మిమ్మల్ని అడిగితే సజీవ గురువు రమణ మహర్షి ఎక్కడున్నారు అని అడిగితే ఆ గుహలో ఉండేవాడు అని చెప్పారు ఏమిటి అన్నారు అంటే రమణ మహర్షి అన్నారు జ్ఞానం ఉన్నవాడైతే నేనే సజీవ గురువు రమణ మహర్షిని అని చెప్పుకోడు అందుకని అలా చెప్పుకుంటే ఉత్తరక్షణాన్ని జారిపోయినట్టు అందుకని మీరు అలా అడగనుకూడదు నేను అలా చెప్పనుకూడదు